హలో అండి, నేను మీ Rajeshwari. Welcome to Rajesh homely kitchen. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్గా చికెన్ హలీంని ఇంట్లోనే ఈజీ వేలో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలామంది ఇంట్లో చేస్తే పెద్ద ప్రాసెస్ కదా, ఇంత కష్టపడి చేసినా కూడా బయట హోటల్లో లాగా వస్తుందో రాదో అని ట్రై చేయను కూడా చేయరు కదా. కానీ నేను చూపించిన ప్రాసెస్లో చేయండి, చేయడం ఇంత ఈజీనా అని మీరే అంటారు. మరి లేట్ చేయకుండా మరి రెసిపీలోకి అయితే వెళ్దామా? ఫస్ట్ అయితే మనం చికెన్ హలీంలోకి ఏమేమి కావాలో రెడీగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను అర కేజీ చికెన్కి కావాల్సిన కొలతలను అయితే ఇప్పుడు నేను చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా గోధుమ రవ్వని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల దాకా ఎర్ర కందిపప్పు, నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పెసరపప్పు, ఆ తర్వాత మామూలుగా అయితే నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల దాకా బాస్మతి రైస్ వేస్తారండి. నా దగ్గర బాస్మతి రైస్ అనేది అవైలబుల్గా లేదు కాబట్టి నార్మల్ రైస్నే వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఆరేడు వరకు బాదం పప్పులు, ఆరేడు వరకు జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని, నెక్స్ట్ ఇందులోకి నిండా మునిగేదాకా వాటర్ని వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళని పారబోసేసి నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి నిండా మునిగే వరకు వాటర్ వేసుకొని రెండు గంటల వరకు వీటిని నాననివ్వండి. ఇవి నానేలోపు మనం బ్రౌన్ ఆనియన్స్ని రెడీ చేసుకుందామండి. ఇక్కడ నేను పావు కేజీ వరకు ఉల్లిపాయలని తీసుకున్నానండి. వాటిని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని బాగా కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది తొందరగా ఫ్రై అవ్వాలంటే చిటికెడంత సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఇలా చేస్తే మనకి బ్రౌన్ ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, రెండు మూడు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకున్నట్లయితే ఉల్లిపాయ ముక్కలు అనేది ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి వస్తాయి. ఇలా వచ్చినప్పుడు వీటిని తీసేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే మనకి బ్రౌన్ ఆనియన్స్ అనేది రెడీ అయ్యాయండి. వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు haleem తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని మీరు మొత్తం ఆయిల్నైనా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యినైనా వేసుకోవచ్చండి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ని రెండింటిని వేశాను. నెయ్యి వేడెక్కిన తర్వాత పైన గార్నిష్ కోసం జీడిపప్పు పలుకులు, బాదం పప్పు పలుకులు, కొద్దిగా ఎండు ద్రాక్షను వేసుకొని రోస్ట్గా ఫ్రై చేస్తున్నానండి. ఇవి ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా రోస్ట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తిరిగి అదే ఆయిల్లోకి బిర్యానీ హోల్ గరం మసాలాను వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి శుభ్రపరచుకున్నటువంటి హాఫ్ కేజీ చికెన్ని వేస్తున్నానండి. మీరు బోన్స్తో అయినా వేసుకోవచ్చు, బోన్లెస్ చికెన్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఐదారు పచ్చిమిర్చి చీలికల్ని, ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, మీకు కారం ఎంత తినగలరో దానికి సరిపడా వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అర టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు దాకా పెరుగు వేసుకొని వీటన్నిటిని కూడా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ పైన లిడ్ క్లోజ్ చేయకుండా ఇలా పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనం వేసుకున్న ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి చక్కగా పడతాయండి. చూడండి, ఇలా ఒక థర్టీ పర్సెంట్ అనేది చికెన్ కూడా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం వేపుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, కొద్దిగా పుదీనాను కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా చికెన్కి పట్టేటట్లు బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి పప్పులన్నిటిని కూడా వాటర్తో సహా వేసుకొని మరలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ వేసుకోవాలండి. మనం ముందు పప్పులు నానబెట్టుకున్న వాటర్ ఒక హండ్రెడ్ ఎంఎల్ ఉంటాయి. టోటల్గా ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ దాకా నీళ్ళు పోసేసుకొని చక్కగా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా ఐదారు విజిల్స్ వస్తేనే మనకి చికెను పప్పులన్నీ కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. చూడండి, ఒక ఐదు విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి చికెను మనం వేసుకున్న పప్పులన్నీ కూడా చూడండి చక్కగా ఉడికాయి కదా. ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకొని గుజ్జుగా అయ్యేంత వరకు దన దన వెనపాలండి. మనకి ఇక్కడే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇలా ఒక పది పదిహేను నిమిషాల వరకు రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకుంటేనే మనకి క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుందండి. చక్కగా మెదిగిపోవాలన్నమాట మొత్తం కూడా. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఇందులోకి కొద్దిగా పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు, అలాగే కాచి చల్లార్చుకున్నటువంటి అరకప్పు దాకా పాలను వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోండి. ఆ తర్వాత ఒక ఐదారు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కాగబెట్టి వేసుకొని ఆ తర్వాత ఒక సగం దబ్బ దాకా నిమ్మకాయ రసాన్ని పిండుకోండి.
నిమ్మరసం పిండాక ఇప్పుడు ఇవన్నీ కూడా చికెన్ హలీంలో కలిసేటట్లు బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద మరొక ఐదారు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట. చూడండి, chicken haleem అనేది మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోకూడదు, మరీ జారుగా ఉండకూడదండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుందన్నమాట. చూడండి, కొంచెం చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందండి. పర్ఫెక్ట్గా కుదిరింది కదా, చూస్తేనే మీకు అర్థమైపోతుంది అనుకుంటా. సో ఇలా తయారు చేసుకున్న హలీంని వేరొక బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. ఈ చికెన్ హలీంని చల్లారిన తర్వాత కన్నా వేడివేడిగా తింటేనే అసలైన టేస్ట్ తెలుస్తుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత పైన గార్నిష్ కోసం జీడిపప్పు పలుకుల్ని, బాదం పప్పు పలుకుల్ని, ఫ్రైడ్ ఆనియన్స్ని, కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.